అమ్మ, ధనత్రయోదశి నాడు కొత్త బంగారం కొనాలి అని అంటారు కదా, కొనాలా నిజంగా?
కొనాలా అంటే డబ్బుంటే ఎన్నైనా కొనుక్కోవచ్చు కదా.
డబ్బు లేకపోయినా కొంచెం కొనాలనుకుంటారు కదా శాస్త్రం ప్రకారం.
కొంచెం కొనాలని ఏముంది కొన అంటే దానికి ఏం చెప్పారంటే అసలు ఎందుకు ఇలా అన్నారో ముందు తెలుసుకుందాం.
ఉమ్.
ధనత్రయోదశి రోజు ఎందుకు అని. ధనత్రయోదశి ఏం జరిగింది, మనము ఇందాక చెప్పుకున్నట్టుగా ధన్వంతరి పుట్టారు కదా, తర్వాత మహాలక్ష్మి పుట్టింది.
ఉమ్. అవును. ఉమ్.
మరి మహాలక్ష్మికి సంకేతంగా మనం ఏం చేసుకుంటాం, ఆవిడకి ఇష్టమైన వస్తువులు ఏంటి? బంగారం, వెండి, వజ్రాలు, మంచి మంచి ఆభరణాలు, నాణేలు, కొత్త వస్తువులు, దీపము, వెలుగు, మంచి సువాసనలు, లక్ష్మీప్రదమైన వస్తువులు ఏదైనా ఆవిడకి ఇష్టమే.
ఉమ్. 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 ఉమ్.
చాలామంది అందుకని ఏం చేస్తారు, బంగారం కొనుక్కోవాలి అనే దీంట్లో అని కాకపోయినా ఆ రోజు వెళ్ళి కొత్త పాత్ర కూడా కొనుక్కుంటారు.
ఉమ్. ఏ పాత్ర అయినా.
కొత్త పాత్రలు కొంటారు. లేకపోతే వైద్య రంగానికి చెందిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ అవి ఏం కావాలో అలాంటివి కొనుక్కుంటారు.
ఉమ్.
కొత్త ఏదో ఒకటి కొత్తది కొనుక్కోవాలి అంటే ఏంటంటే ఆ రోజు అసలు మామూలుగా మనం బంగారం కొనడానికి వెళ్ళేటప్పుడు కూడా ఏంటి, మంచి రోజా కాదా అంటారు కదా పెద్దవాళ్ళు.
అవును.
ఎలా అంటే అలా వెళ్ళిపోకండి, ఇంటికి బంగారం కొనుక్కుని తెచ్చుకుంటున్నారు, మంచి వస్తువులు తెచ్చుకుంటున్నారంటే ఆ రోజు టైం బాగుందా లేదా, ఆ రోజు తిథి ఏమిటి, వారం ఏమిటి అన్నీ చూసుకుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు అమావాస్య రోజు అసలు మార్కెటే ఉండదుగా, గమనించారా?
అవును. అవును.
గోల్డ్లో మీరు గోల్డ్ షాప్స్ తక్కువ, గోల్డ్ ట్రేడింగ్ అది అవ్వదు బంగారం అమావాస్య రోజు.
చాలా తక్కువ. ఉమ్.
అలాగా ఎవరికి ఉండే నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. కానీ మన ధనత్రయోదశి రోజు ఏం చెప్తారు, అసలు ముహూర్తం కూడా చూడక్కర్లేదు, ఆ రోజంతా శుభప్రదమే, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు.
హుహు.
అందుకే మన గోల్డ్ షాప్స్ అన్నీ పొద్దున్న తొమ్మిది నుంచి రాత్రి పన్నెండు వరకు బిలబిల్లాడుతూ ఉంటాయి.
అవును.
అందరూ ఏ టైం అయినా వెళ్ళి కొనుక్కోవచ్చు.
ఇదన్నమాట కిటుకు.
ఇది కిటుకు.